జై భారత్. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం కేంద్ర యువజన క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దేశం మొత్తం యువకులందరినీ కూడా యాత్ర సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా మార్చ్ నిర్వహిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా 4 మార్గాల నుండి ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతూ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడుకి సంబంధించినటువంటి యొక్క యాత్ర 24వ తేదీ నాడు మన నాగ్పూర్ నుండి ప్రారంభమవుతున్నటువంటి ఈ యాత్రకు తెలంగాణ నుండి ప్రతినిధుల బృందం ఈ నెల రేపు 23వ తేదీ భాగ్యనగరం నుండి exhibition ground, Nampally exhibition ground నుండి ఈ యొక్క కేంద్ర మంత్రి గారు ఈ యొక్క జెండాను ఊపి ఈ యొక్క యాత్రను ప్రారంభిస్తూ ఉన్నారు. 24వ తారీఖు నుండి ఈ యొక్క యాత్ర నాగ్పూర్ నుండి బయలుదేరి అనేక రాష్ట్రాలు, అనేక ప్రాంతాలు తిరుగుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క గొప్పతనాన్ని, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ యొక్క దేశానికి చేసినటువంటి సేవను గుర్తిస్తూ అనేకమైనటువంటి కాలేజ్ క్యాంపస్లలో, యూనివర్సిటీలలో, మైదానాల్లో, క్రీడా ప్రాంతాలలో యువకులను చైతన్యవంతం చేస్తూ యువకులను ఆ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క త్యాగాలను తెలియజేస్తూ ఈ యొక్క యాత్ర ముందుకు సాగుతూ 1వ తేదీ నాడు గుజరాత్లోని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి యొక్క విగ్రహం ఏదైతే ఉందో ఆ యొక్క విగ్రహం వరకు ఈ యొక్క యాత్ర ప్రారంభమై 1వ తేదీ నాడు అక్కడ ముగుస్తూ ఉంది. ఈ యొక్క యాత్రలో మాకు నిజామాబాద్ జిల్లా నుండి నాకు, నాతో పాటు నరేష్ గారికి ఈ యొక్క అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఒక గొప్ప మనిషి, ఒక స్వతంత్ర సమరయోధుడు, ఈ యొక్క దేశాన్ని ఒక యూనిటీ కోసం ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్పతనం, గొప్ప వ్యక్తి యొక్క ఆదర్శాల వెంటగా మేము వెళ్తున్నందుకు మేము చాలా సంతోషపడుతా ఉన్నాం. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క యాత్రలో మేము నిరంతరం యువకులను చైతన్యవంతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కి జై.
జై.